హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనకు ఇండియన్ రైల్వేస్ నుండి ALP నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. APPLICATION PROCESS కూడా ఇప్పటికే స్టార్ట్ అయితే అయిపోయింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, టోటల్గా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉద్యోగాలకు సంబంధించి లాస్ట్ డేట్ కనుక మనం చూసినట్లయితే May 11th వరకు అయితే మీరు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. May 11th లోపు అంటే మీరు ఒక 5 డేస్ బ్యాకే టోటల్గా మీ APPLICATION PROCESS అనేది కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. May 11th అనేది లాస్ట్ డేట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ రిక్రూట్మెంట్ ద్వారా టోటల్గా ఎన్ని వేకెన్సీస్ అనేది భర్తీ చేయబోతున్నారు అంటే 9,970 పోస్టులను ఈ రిక్రూట్మెంట్ ద్వారా టోటల్గా భర్తీ అయితే చేయబోతున్నారు. మనకు జోన్ల వారీగా లిస్ట్ కూడా దీంట్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ టోటల్ 9,970 పోస్టులో మన సికింద్రాబాద్ జోన్లోనే అత్యధికంగా పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ సికింద్రాబాద్ జోన్కి సంబంధించి చూసినట్లయితే 967 పోస్టులు అనేది ఈ సికింద్రాబాద్ జోన్లో ఉండడం అయితే జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి అప్లై చేసే వాళ్ళకు ఇది మంచి అవకాశం. మీరు వేరే జోన్లకు దేనికి కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. మన సికింద్రాబాద్ జోన్కే ఎక్కువ వేకెన్సీస్ అనేది ఉండడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మెడికల్ స్టాండర్డ్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. A1 medical standard అనేది వీళ్ళు ఫాలో అవుతారట. మనకు Indian railway medical standards manual ప్రకారం A1 medical standard అనేది చాలా స్ట్రిక్ట్గా చూస్తారు. ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. అదేవిధంగా డిస్టెంట్ విజన్ అనేది 6/6, అదేవిధంగా 6/6 వితౌట్ గ్లాసెస్ కూడా ఉండాలి. అదేవిధంగా నియర్ విజన్ చూసినట్లయితే SN 0.6 0.6 without glasses కూడా ఉండాలి. దీని మీద ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే ఈ స్క్రీన్ షాట్ చేసుకొని మీరు మీ యొక్క నియరెస్ట్ I కేర్కి వెళ్ళినట్లయితే టెస్టులు చేసి వాళ్ళు దీనికి తగ్గట్టుగా మీకు ఎలిజిబులా కాదా అనేది వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఏజ్ లిమిట్కి సంబంధించి చూసినట్లయితే మనకు 18 to 30 years, 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నవారు ఈ యొక్క రిక్రూట్మెంట్కు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు 35 సంవత్సరాల వరకు, ఓబీసీ వాళ్ళు 3 ఇయర్స్ అంటే 33 సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా విడోడ్ ఉమెన్ కానీ డైవర్స్ ఉమెన్ కానీ ఉంటే వాళ్ళు 35 ఇయర్స్ ఏజ్ వరకు అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగాల్లో ఎవరైనా ఆల్రెడీ చేరి కనుక వాళ్ళు ఉద్యోగం చేస్తుంటే ఇండియన్ రైల్వేస్లో వాళ్ళు 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి చూసినట్లయితే అన్రిజర్వ్ క్యాండిడేట్స్ 500 రూపీస్ అనేది దీనికి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో 100 రూపాయలు కట్ చేసుకుని 400 రూపీస్ అనేది మనకు ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత 400 రూపీస్ అనేది రిటర్న్ చేస్తారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉమెన్, అదేవిధంగా ఈబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 250 రూపీస్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. దీంట్లో వీళ్ళు టోటల్ అమౌంట్ని వీళ్ళకి రిఫండ్ అయితే చేస్తారు. అది కూడా ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తారో, ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ రిఫండ్ అనేది వర్తిస్తుంది. దీంట్లో బ్యాంక్ ఛార్జెస్ కూడా కట్ చేస్తారు. 20 రూపీస్ టు 30 రూపీస్ అనేది బ్యాంక్ ఛార్జెస్ కూడా కట్ అవుతుంది. సో అన్రిజర్వ్ క్యాండిడేట్స్కి 400 రిఫండ్ చేస్తారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా ఉమెన్, ట్రాన్స్జెండర్, అదేవిధంగా ఈబీసీ వీళ్ళందరికీ కూడా 250 రూపీస్ టోటల్ అమౌంట్ కూడా రిటర్న్ చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించి ఇక్కడ చూసినట్టయితే టోటల్గా 5 స్టేజ్ల్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది పట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టేజ్లో CBT 1 conduct అయితే చేస్తారు. CBT 1 conduct చేసిన తర్వాత 1:15 ఒక పోస్టుకు గాను 15 మందిని CBT 2కు సెలెక్ట్ చేస్తారు. CBT 2 కూడా కండక్ట్ చేసిన తర్వాత CBT 2 నుండి ఒక పోస్టుకు గాను 8 మందిని 1:8 నిష్పత్తిలో మనకు CBAT computer based aptitude టెస్ట్కు select చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ స్టేజ్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్, అదేవిధంగా ఫిఫ్త్ స్టేజ్లో మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టేజ్లో CBT 1కి సంబంధించిన సిలబస్ కనుక మనకి ఇక్కడ ఇచ్చారు. ఎగ్జామినేషన్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్. CBT 1లో మనకు 60 నిమిషాలకు గాను 75 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. 75 క్వశ్చన్స్కి 75 మార్క్స్, ఒక మార్క్కి ఒక క్వశ్చన్కి 1 మార్క్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా 1/3 అనేది నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండడం అయితే జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు క్వశ్చన్స్ అనేది అటెంప్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సిలబస్ CBT 1కి సంబంధించిన సిలబస్ చూసినట్లయితే మ్యాథమెటిక్స్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ నుండి 75 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా 1:15 షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ CBT 2 conduct చేస్తారు. CBT 2లో మనకు రెండు పార్ట్స్ ఉన్నాయి, part A, part B. Part ఏలో మనకు 90 మినిట్స్ గాను 100 క్వశ్చన్స్ ఇస్తారు. ఇది ఫైనల్ మెరిట్లో తీసుకుంటారు. పార్ట్ బి అనేది 60 మినిట్స్ గాను 75 క్వశ్చన్స్ ఇస్తారు. ప్రతిదానికి కూడా 1 మార్క్ కేటాయిస్తారు. సో ఈ పార్ట్ బిలో వచ్చిన మార్క్స్ని ఫైనల్ మెరిట్లో తీసుకోవడం అయితే జరగదు. కేవలం ఈ 90 మినిట్స్ 100 క్వశ్చన్స్ ఉందిగా, ఈ 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ మాత్రమే ఫైనల్ మెరిట్లో తీసుకోవడం జరుగుతుంది. పార్ట్ బి అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, దీన్ని క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే పార్ట్ ఏకి సంబంధించిన సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. CBT 2 గురించి నేను మాట్లాడుతున్నాను. CBT 2లో పార్ట్ ఏ సిలబస్కు సంబంధించి మాట్లాడుతున్నాను. సో CBT 2 part ఏకి సంబంధించి చూసినట్లయితే మ్యాథమెటిక్స్, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా పార్ట్ బికి సంబంధించి ఏదైతే మనం క్వాలిఫైయింగ్ నేచర్ అన్నామో ఆ పార్ట్ బికి సంబంధించి మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఆ సబ్జెక్ట్ని చూజ్ చేసుకుంటారు కదా, దాని నుండి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. 35% మార్క్స్ అనేది మీకు రావాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మీకు CBT 2లో పార్ట్ బికి సంబంధించి ఇక్కడ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీ యొక్క సబ్జెక్టుని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ వాళ్ళు ఈ సబ్జెక్ట్ అనేది చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది పార్ట్ బి ఎగ్జామ్కి గాను. సో నెక్స్ట్ చూసినట్లయితే CBT 2 exam complete అయిన తర్వాత CBAT computer based aptitude test conduct చేస్తారుగా. సో ఆ ఎగ్జామ్కి మీరు విజన్ సర్టిఫికేట్ని తప్పకుండా తీసుకెళ్ళాలి. విజన్ సర్టిఫికేట్ కనుక మీరు తీసుకెళ్ళకపోతే ఈ CBAT computer based aptitude టెస్ట్కు మిమ్మల్ని అలో అయితే చేయడం జరగదు. సో ఈ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది మీరు విజన్ సర్టిఫికేట్ అనేది తప్పకుండా తీసుకెళ్ళాలి. సో CBAT exam కూడా క్వాలిఫై అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తారు. సో దీంతో మీ యొక్క రిక్రూట్మెంట్ అనేది పూర్తవుతుంది. సో క్వాలిఫికేషన్కి సంబంధించి మనకి ఇక్కడ లాస్ట్లో ఇవ్వడం జరిగింది. సో క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఎస్ఎస్సితో పాటు 10th క్లాస్తో పాటు NCVT లేదా SCVT నుండి మీరు ITI అయితే తప్పకుండా చేసి ఉండాలి. సో ఇక్కడ మనకు రిక్వైర్డ్ ట్రేడ్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఫిట్టర్, ఎలక్ట్రీషియన్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, మిల్ రైట్ maintenance, అదేవిధంగా mechanic radio TV, electronics mechanic, అదేవిధంగా mechanic motor vehicle, wireman, tractor mechanic, armature, coil winder, అదేవిధంగా మెకానిక్ డీజిల్, హీట్ ఇంజిన్, అదేవిధంగా మెకానిస్ట్, రిఫ్రిజిరేషన్. సో ఈ ట్రేడ్లలో మీరు ఐటీఐ అనేది కంప్లీట్ అయితే చేసి ఉండాలి. అదేవిధంగా ఎస్ఎస్సితో పాటు ఎవరైనా సిసిఈ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే, రైల్వేలో అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సితో పాటు ఎవరైనా డిప్లొమా మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో కూడా డిప్లొమా చేసిన వాళ్ళు, మనం పాలిటెక్నిక్ అంటాం కదా, ఆ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది అండి టోటల్గా ALP నోటిఫికేషన్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మనం అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, thank you.